Anvesh and group from Nizamabad. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో స్వాగతం పలుకుదాం మన ఆత్మీయ అతిథి, the chief guest of today, Shri Ramadasu గారు, Additional DCP Traffic, Hyderabad City, Shri Ramadasu Tejavath గారు. గట్టిగా చప్పట్లు. Please put hands together for the greatest actor and Additional DCP, Hyderabad. Okay, can we have the song, please? Let's have some fun. Are we ready? Yes.
భరత వేదముగ నిరత నాట్యముగ కదిలిన పదమిది ఈశా. శివ నివేదనగా అవని వేదనగా పలికెను పదము పరేశ. నీలకంధరా జాలి పొందరా, కరుణతో ననుగనరా. నీలకంధరా శైల మందిరా, మొరవిని బదులిలరా. నవజామనోజ జగదీశ్వరా, బాలేందు శేఖరా, శంకరా. భరత వేదముగ నిరత నాట్యముగా కదిలిన పదమిది ఈశా. శివ నివేదనగా అవని వేదనగా పలికెను పదము పరేశ.
త ఝం తత్త ఝం తద్ధం తద్దిత్తత్తగిటం త కిటతద్దిత్తగిటం తాం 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 తగటం తగటం త తయ్య తై తిగతగ తయ్య తై తయ్య తై తయ్య తై తయ్య తై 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 తయ్యం తత్త తై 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 తయ్యం తత్త తై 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 తత్తై తాహ ధిత్తై తాహ తత్తై తాహ ధిత్తై తాహ ధిత్తై తై ధిత్తై తై తై ధిత్తై తై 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 ధిత్తై.
అంతకాంతని సతి అగ్నితప్తమైనది, నేను త్యాగమిచ్చి తాను నీలో లీనమైనది. ఆదిశక్తి ఆకృతి అద్రిజాత పార్వతి, తాను ప్రాణధముని చింతకు చేరుకున్నది. భవుని భువికి తరలించేలా, ధరణి దివిని తలపించేలా, రసతరంగిణి ఎదని నృత్య రతులు చేయగలిగే వేళ. భరత వేదముగా నిరత నాట్యముగా కదిలిన పదమిది ఈశ. శివని వేదనగా వని వేదనగా పలికెను పదము పరేశ.
చప్పట్లు మీరు ఎక్కడ కొడతలేరని వాళ్ళే ముందు వేసేసుకున్నట్టు. Thank you very much. Now we have another performance by Shiva. Shiva is a very young choreographer.